హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. అంటే మా అత్తయ్య మామయ్య వాళ్ళు మండే రోజు మా ఇంటి దగ్గర నుంచి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా ఆ వీకెండ్ అనమాట. సాటర్డే రోజు మార్నింగు బ్రేక్ఫాస్ట్ అది చేశాను. ఆ రోజు ఏం బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ పిండి ఉందన్నమాట. సో దాని ఆ ఇడ్లీ పిండితో కొన్ని ఇడ్లీలు వేశాను. పిల్లలు ఏంటంటే దిబ్బ రొట్టె ఇష్టపడతారనమాట. అంటే ఇడ్లీ పిండితో వేస్తారు కదా, అది ఇష్టపడతారని చెప్పి ఇంకా తలా ఒక దిబ్బ రొట్టె అట్లా వేసి ఇడ్లీలు కూడా వేశాను. ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అది చేసేసి చదువుకుంటున్నాడు అనమాట. మా చరణ్ మ్యాథ్స్ అది చేస్తూ ఉన్నాడు. వాడికి మ్యాథ్స్ భలే ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా చదువుకోరా అనగానే మ్యాథ్సే తెచ్చుకుంటాడు అనమాట. ఇంకా అది వాడు బ్రేక్ఫాస్ట్ చేసి చేసుకుంటున్నాడు. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అది తినేసిన తర్వాత మాకు వెనకాల కుండీలో పుదీనా మొక్కలు వేసాను అనమాట. వేస్తే అవి పుదీనా వచ్చింది. అదేంటంటే చిన్న చిన్నగా వస్తుందన్నమాట. ఇంకా ఆకులు కట్ చేస్తే మళ్ళీ వచ్చిద్ది కదా అని చెప్పి కొన్ని కోస్తున్నా అనమాట. కోసి దాన్ని బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా మళ్ళీ కొన్ని రోజులు అయితే మళ్ళీ వచ్చింది, అది కూడా కోస్తే ఇంకా అట్లాగా మొత్తం కొంచెం అయిన తర్వాత యూజ్ చేస్తానన్నమాట పుదీనా రైస్ అట్లా చేయటానికి అని చెప్పి. ఇంకా అవి కోసాను. వీళ్ళు ఈ యోగట్ ఉండిద్ది కదా ముల్లర్ది, ఇంకా ఇవి తీసుకొచ్చాం అనమాట. తీసుకొస్తే మా చరణ్ బ్రేక్ఫాస్ట్ చేయగానే అమ్మ ఇది తింటానని చెప్పి అడుగుతున్నాడు. వాడికి చాలా ఇష్టం అనమాట అది. ఇంకా చాక్లెట్ బిట్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా సరే అని చెప్పి చల్లగా ఉందని బయట పెట్టాం కొంతసేపు. ఇంకా తినమన్నాం అనమాట. చరణ్ తినేశాడు. చైత్రాకేమో అస్సలు నచ్చదు, ఆ చాక్లెట్ బిట్స్ ఒక్కటే నచ్చుతాయి అనమాట. ఆ యోగట్ అసలు నచ్చదు అనమాట. నాకు ఆ చాక్లెట్ బిట్స్ ఒక్కటే కావాలి, ఇది వద్దంటే కాదు మొత్తం తినాల్సిందే అంటే తింటుంది. ఇంకా ఆ రోజు సాటర్డే కదా, ఇంకా నెక్స్ట్ మండే నుంచి మళ్ళీ స్కూల్స్ ఉంటాయి కాబట్టి మేము ఏంటంటే వీకెండ్స్ ఐరన్ చేస్తామన్నమాట. ఎవ్రీ వీకెండ్ పిల్లల యూనిఫామ్స్ అవి మొత్తం ఐరన్ చేసేసి వారానికి మొత్తానికి సరిపోయేట్టు ఐరన్ చేసి పెడతాము. యాక్చువల్గా ఎవ్రీ సండే చేస్తామన్నమాట ఐరన్. ఇంకా ఆ రోజు సాటర్డేనే చేస్తాం. ఎందుకు అంటే సాటర్డే రోజు చైత్ర ట్యూషన్ ఉండిద్ది కదా, ఇప్పుడు అక్కడ చైత్ర ట్యూషన్కి వెళ్తుంది అనమాట. ట్యూషన్ అయిపోయి వచ్చిన తర్వాత మేము లండన్ స్టార్ట్ అవుతున్నాము. అందుకని చెప్పి ఇంకా లండన్లో టూ డేస్ ఉంటామన్నమాట మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర. అంటే సాటర్డే వెళ్తున్నాం కదా, సండే ఉంటాము, మండే ఉండి మండే నైట్కి వెనక్కి వస్తామన్నమాట. ఇంకా అందుకని చెప్పి సాటర్డే రోజు ఐరన్ అది చేసేసుకుంటున్నాం అనమాట. చైత్రకి అప్పటికి లేట్ అవుతుంది, టైం అవుతుంది. చైత్ర ఫాస్ట్గా వెళ్ళు అంటే అసలు ఎంత చిన్నగా నడుస్తుందో చూసారా. నేను అన్నా అనమాట, నాన్న తీసుకెళ్ళంటే ఆ బ్యాగ్ బరువుగా ఉండిద్ది కదా, నాన్న వస్తాడు చైత్ర అంటే వద్దు నేను ఒక్కదాన్నే వెళ్తానని చెప్పి వెళ్ళింది. అది బరువు పడుతుంది అంటే చిన్నగా నడుచుకుంటా పోతుంది, టైం అవుతుంది అన్నా సరే ఇంకా ట్యూషన్కి వెళ్ళేసి వచ్చేసింది. ఇంకా మేము లండన్ బయలుదేరామన్నమాట. దాని ట్యూషన్ త్రీ ఫార్టీ ఫైవ్కి అట్లా అయిపోయిద్ది అనమాట. ఇంకా మేము ఫోర్ థర్టీకి అట్లా బయలుదేరి వచ్చాము లండను.
ఏంటంటే
నాన్న ఎందుకు రాలేదు అంటుంది.
ఏడకమ్మా? ఆ?
ఎన్ని వీకులైందమ్మా?
మేము వెళ్ళంగానే టీ పెట్టుకొని తాగుతున్నాము. మా వదిన వాళ్ళు, అత్తయ్య వాళ్ళు కూడా బయటికి వెళ్ళి వచ్చారనమాట. మేము వెళ్ళబోయి జస్ట్ టెన్ మినిట్స్ ముందే వచ్చారు వాళ్ళు. ఇంకా వచ్చినాక అందరం టీ పెట్టుకొని తాగుతున్నాము. వెళ్ళంగానే మా చైత్ర మా అత్తయ్యని అడుగుతుందనమాట, నాని మీరేంది మొన్న నాన్నతో రాలేదు మళ్ళీ ఇంటికి అని చెప్పి అడుగుతుంది. ఎక్కడికి మా మా వదిన అడుగుతుంది, ఎక్కడికి చైత్ర అంటే మా ఇంటికి అంటుంది. ఎన్ని వారాలు అయింది చైత్ర ఇక్కడికి వచ్చి అంటుంది అనమాట. చైత్ర అనుకున్నట్టుందంటే శరత్ తీసుకెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు శరత్తో వస్తారని చెప్పి అనుకుంది, రాలేదేందని చెప్పి అడుగుతుంది.
I can have power in the middle.
తీసేది అయితే
Power
అవన్నీ మళ్ళీ ఇంకా వేరే కూడా మ్యారినేట్ చేయాలి
now. When I know I'm going to shoot in the middle, I can do cover.
ఏంద్రా సౌండ్? ఏంది గ్యాస్ పై సౌండ్ వస్తున్నట్టుంది.
వాటర్ వస్తుంది.
అదే అదే.
ఆయిల్స్ వేస్తే ఎక్కువ మ్యారినేట్ చేసి అందులో వేసి
ఎట్లయినా బాగానే ఉంది. ఫాయిల్ చేసి అది తీసాను.
ఎందుకు ఇదైనా బాగానే ఉందిగా. చరణ్ మనుషులకు ఉందమ్మా, చూసుకోండి.
అంతా రుద్ది అంతా ఏం చేస్తారు?
ఉప్పు చేసారా? ముందు మ్యారినేషన్ నాకితే తెలిసింది.
ఏమన్నా అవుతా నేను సరిపోతారు
నో చికెన్ అలా కలపక ముందు చికెన్ వేస్తే
సరిపోయిద్దమ్మా, ప్రాబ్లం లేదు.
సరిపోతే ఏమన్నా అప్పుడు వేసుకుంటారు కానీ పెప్పర్ అయినా స్ప్రింకిల్ చేసుకుంటారు, సాల్ట్ ఏముంది బాబు అందులో నందు
ఏయ్ చరణు
కన్నాలు అయితే పెట్టాలి కదా సార్, పెట్టండి మామ, ఏముంది.
వేస్ట్ చేస్తారేమోనండి పిల్లలు వచ్చి.
వద్దు, అంత ముక్కలు వద్దు అసలు. టూ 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 మచ్ ప్రోటీన్ తిన్నా ఎవరికి కూడా అంత
సరే, ముందు ముందు కన్నాలు అయితే పెట్టండి మామ, కత్తిరిద్దాము.
టూత్ పిక్ బెస్ట్ ఏమో ఫోర్క్ అంటే కదా.
మరి
నేను చేసినట్టుగా ఇట్లా వరకు టచ్ చేయండి అంత, అటు తిప్పి ఇటు తిప్పి రెండు పక్కల.
గుచ్చినా ఏమైతే అడుక్కుపోవట్లేదు.
ఏం అవ్వదు.
అంటే ఇరిగిపోద్ది కదా మొక్క కట్ చేసినప్పుడు.
లైట్ కట్టు కూర్చో, లైట్ కట్టట్టు కూర్చో, అట్ట కాదు ఉండి చదువుతా.
ఒక లైన్లో గుచ్చుకుంటా పోండి,
ఊరకట్ట కూర్చో అంతే. మీరు సైడ్ కూర్చోట్లేదు,
ఎందుకు నూనె ఒక్కలేగా
ఏందత్త ఏం?
నూనె పోతుందా?
చిన్న బుడ్డ చాపింగ్ బోర్డు తీసుకుంటారు కదా.
బాగానే ఉంది. ఇదే కారం ఉంది
ఒక వరుసలో మూడు వరుసలు వస్తాయి.
కొంచెం.
ఏమైందో.
బాగానే ఉంది ఇదే, కానీ కారం ఉప్పు పడేటట్టుకుంది.
ఇక్కడ ఈ ప్రిపరేషన్, ఈ హడావిడి అంతా దేనికోసం అంటే నెక్స్ట్ డే రోజు అంటే సండే రోజు మా వదిన వాళ్ళ ఇంట్లో బార్బిక్యూలా చేసుకుందాం అని చెప్పి అనుకున్నాం అనమాట. యాక్చువల్గా అప్పటికప్పుడు తీసుకున్న డెసిషన్ అది, అంటే బార్బిక్యూ చేసుకుందామని. సమ్మర్ కూడా బాగా ఉందన్నమాట, ఎండలు బాగా ఉన్నాయి. ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా ఇండియా వెళ్ళిపోతున్నారు. ఇంకా మామూలుగా వీళ్ళు అక్క వాళ్ళు, సుప్రజ అక్క వాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఇంకా చూడటానికి, అదే ఒకసారి మీట్ చేయడానికి అని చెప్పి వస్తామన్నారనమాట. ఇంకా సరే అందరూ వచ్చినప్పుడు బార్బిక్యూ చేసుకుంటే బాగుండిద్ది కదా అని చెప్పి అనుకొని ఇంకా దానికోసమే ప్రిపరేషన్ అనమాట. పన్నీర్ అది మ్యారినేషన్ చేసి పెడుతున్నారు. ఇంకా చికెను డ్రమ్ స్టిక్స్ అని వింగ్స్ అవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా వాటిని కూడా ఇంకా మ్యారినేషన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే, అంటే ముందు రోజే ఇవన్నీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ ముక్కలకు కూడా బాగా పట్టిద్ది, ఇంకా పని కూడా తేలికైపోయిద్ది అని చెప్పి ఇంకా అందరం తలా ఒక పని చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా పన్నీర్ ఫస్ట్ ఏంటంటే అన్నయ్య పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చే పెద్ద పెద్ద అయ్యి ఉంటాయి కదా, అట్లా కట్ చేశారనమాట. కట్ చేస్తే మా వదిన అంటదనమాట, అంత పెద్దవి అయితే అసలు తినటానికి కూడా ఎగుటు కొట్టిద్ది, ఎందుకు చిన్న చిన్నవి చేద్దాము అని చెప్పి ఇంక మళ్ళీ ఇట్లా పీసెస్ లాగా కట్ చేశారనమాట. ఇంకా అది మ్యారినేషన్ అయిపోయిన తర్వాత దాంట్లో అదేంటంటే పన్నీర్తో పాటు ఏంటంటే కాల్చేటప్పుడు క్యాప్సికము, ఆనియన్ అవి కూడా పెట్టి కాలుస్తారనమాట. ఇంక దానికోసం అని చెప్పి మా వదిన క్యాప్సికమ్ ముక్కలు అవి కట్ చేస్తూ ఉంది. ఇంకా మొత్తం మ్యారినేషన్లు అన్నీ అయిపోయి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాం. పెట్టేసినాక ఇంకా నైట్ డిన్నర్ అది తింటున్నాం అనమాట. అందరు పిల్లలు, జెంట్స్ అందరు తినేసారు. ఇంకా లాస్ట్ మా వదిన నేను ఇద్దరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటా తింటున్నాము. నెక్స్ట్ డే కోసం అని చెప్పి సాంబార్ అది ఆ రోజు నైటే పెట్టామన్నమాట. సాంబారును బీరకాయ రోటి పచ్చడి ఆ రోజు నైటే పెట్టాము. అవి చేసేటప్పటికి నైట్ టెన్ అట్లా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే పొద్దున్నే చేయాలి అంటే ఇంకా కష్టమైపోయిద్ది, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, మేము అందరం బ్రేక్ఫాస్ట్లు చేసి అందరం రెడీ అయ్యేటప్పటికి చాలా టైం పట్టిద్ది అని చెప్పి ఇంకా ముందు రోజు నైటు టెన్ అట్లా అయిపోయింది, అప్పుడే చేసామన్నమాట. ఇంకా తినేసి కొంతసేపు కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉన్నాము. ఇంకా నెక్స్ట్ డేకి ఎవరెవరు వస్తారు మా బార్బెక్యూ పార్టీకి ఏంటనేది నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. ఇంకా పడుకోవడానికి వచ్చామన్నమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.